Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ వినాయకుని విగ్రహం అనేది తొంభై తొమ్మిది అడుగులు ఉన్నది. ఇంతవరకు మనకి హైదరాబాద్లో కూడా ఇంత ఎత్తు ఇంత పెద్ద బొమ్మ అనేది పెట్టలేదన్నమాట. ఇది ఎక్కడ అంటే గుంటూరు ఇన్నర్ రింగ్ రోడ్లో ఈ విగ్రహం అనేది పెట్టారు. మట్టి వినాయకుడు విగ్రహం అన్నమాట. అది ఎలా ఉందో చూద్దాం పదండి. చూస్తున్నారు కదా, ఇదైతే పార్కింగ్కి ఎంట్రీ అన్నమాట. ఇది దీనికి ఎంట్రీ ఫీజు అయితే ఫిఫ్టీ రూపీస్ ఉంది. ఈ ఎంట్రీ ఫీజు ఇట్లా తీసుకొని మనం వెళ్తూ ఉంటే చూస్తున్నారా, మన స్టార్టింగ్లోనే అందరికీ కనిపించకుండా ఈ విధంగా నాలుగు వైపులా తెరల్లాగా కట్టేసి పెట్టారనమాట. ఆ ముందు డెకరేషన్ చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది. ఆ వినాయకుడిని చూస్తుంటే అసలు మన రెండు కళ్ళు చాలవన్నమాట, అంత బాగుంది, అంత కలగా కూడా ఉన్నది ఈ వినాయకుడి విగ్రహం. మనము ఒక్కసారైనా ఈ విగ్రహాన్ని చూడాలి. ఇది నలభై లక్షల కంటే కూడా పైనే ఖర్చు అయిందంట ఈ విగ్రహం తయారు చేయడానికి. ఈ విధంగా నలభై లక్షలతో ఖర్చు పెట్టుకొని ఈ విధంగా తయారు చేశారు. మట్టి వినాయకుడిని తయారు చేసి పెట్టారనమాట. ఇక్కడ ఈ వినాయకుడిని చూడటానికి వచ్చిన వాళ్ళు సంగీతం అని, క్లాసికల్ డ్యాన్స్ అని ఆ విధంగా చాలా రకాలుగా ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తున్నారు. ప్లస్ ఇక్కడ చిన్నగా షాపింగ్ చేయడానికి కూడా ఉన్నది. హ్యాండ్లూమ్స్ అని, ఇయర్ రింగ్స్ అని మనం చిన్న చిన్న షాపింగ్స్ అయితే మనం ఈ విధంగా చేసుకోవచ్చు. అదేవిధంగా రేపు ఇరవై ఒకటో తారీఖున అన్నదానం జరుగుతుంది. అంగరంగ వైభవంగా అన్నదానం అనేది జరుగుతుంది. అదే రోజు సాయంత్రము స్వామివారిని నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతుంది. ఇవన్నీ మీరందరూ చూసి తిలకించండి. ఇక్కడ బ్యాంగిల్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. మనం షాపింగ్ అయితే చేసుకోవచ్చు.
మనము మరి వచ్చాము, పిల్లల్ని తీసుకొని వచ్చాము, వాళ్ళకి టైం పాస్ అవ్వాలి కదా. ఆ టైం పాస్ అవటం కోసం చూస్తున్నారు కదా, ఎగ్జిబిషన్ కూడా చాలా చక్కగా ఉంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. పుణ్యానికి మనం పుణ్యం వస్తుంది, పిల్లలకి టైం పాస్ అవుతుంది. అదేవిధంగా స్నాక్స్ కూడా ఒక స్టాల్స్ అనేవి అరేంజ్ చేసి పెట్టారు. ఈ స్నాక్స్ తింటూ పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా, చిన్న పిల్లలకైతే బాల్స్ తోటి చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో? నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైనా ఒక్కసారైనా వెళ్ళి విజిట్ చేసి రండి ఫ్రెండ్స్. Thank you friends.